Train services Armoor to Adilabad. మీకు ఒకసారి ఆర్మూర్ టు ఆదిలాబాద్ లైన్ నిర్మాణం చేపట్టబడ్డట్టయితే మన ఢిల్లీ లైన్ ఏర్పడుతుంది. Bodhan టు Bidar అని చెప్పంటున్నా నేను. ఇన్ని సౌకర్యాలు కల్పింపజేసే అవకాశం ఉండి కూడా కేవలం గతంలో ప్రాతినిధ్యం వహించిన పార్లమెంట్ సభ్యుల నిర్లక్ష్యంతో అంటున్నాను. ఏ విధంగా త్రేతాయుగంలో శ్రీరామచంద్ర ప్రభు మనకు ఆదర్శమూర్తో, కలియుగంలో వెంకటేశ్వర స్వామి మనకు ఆదర్శమూర్తి అని చెప్పి అంటాడు. ఇలా కరీంనగర్కి వస్తున్నటువంటి ఒక తిరుపతి రైల్ నిజామాబాద్ వరకు ప్రత్యేకంగా పొడిగిస్తే నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గ యావత్తు జగిత్యాలతో మొదటికల్ కోరుట్ల, మెట్పల్లి, మరి ఆర్మూరే కానీ నిజామాబాద్ వరకు ప్రత్యక్షంగా కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి దర్శించుకునే అవకాశం లభిస్తుందని చెప్పంటారు. దయచేసి గమనించి ఆలోచించండి. ఒకవేళ నిజామాబాద్లో ఏదైతుందో ఇక్కడ పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఉండేనే, పెట్రోల్ డీజిల్ స్టాక్ పాయింట్ ఇక్కడ ఉండడంతో ఏదైతుందో వ్యాగన్ ద్వారా పెట్రోల్ డీజిల్ నిజామాబాద్కు తరలిస్తే మనకి ఇక్కడ రూపాయి రెండు రూపాయలు తక్కువ దొరుకుతుంది లీటర్. మరి ఆశ్చర్యమే, అరవింద్కు ఎందుకు తోయలేదు ఏందో తెలియదే. కేంద్రంలో అధికారం ఉన్నది, కేంద్రంలో అధికారం ఉన్నది. మరి నువ్వు రైల్వే లైన్ల నిర్లక్ష్యం, స్మార్ట్ సిటీ నిర్లక్ష్యం, పసుపు బోర్డు నిర్లక్ష్యం, చక్కెర కార్మికుల పునర్భారం నిర్లక్ష్యం, నువ్వు ఇన్ని నిర్లక్ష్యాలతో ఏదైతుందో ఇవాళ మళ్ళీ ఎన్నికలు పోటీ చేసి ఐదేళ్ళు ఏదో పొరపాటు అయిపోయిందా, ఇక బుద్ధిగా పనిచేస్తా అని చెప్పంటే నేను ఎవరు నమ్ముతాడయా? ఎందుకు ఈ సన్నాయి నొప్పులు అని చెప్పంటున్నాను. ఇవాళ నాకున్నటువంటి అనుభవంతో ఐదు పర్యాలు శాసనసభ్యుడిగా చెప్పంటున్నా. నేను ఒక రైతు బిడ్డలు కాపుదాల పోనని చెప్పంటున్నాను. ఒక రైతు బిడ్డలు కాపుదాల పోనని చెప్పంటున్నా. నేను రైతుల కష్ట సుఖాలు తెలిసినటువంటి వాళ్ళని చెప్పంటున్నా. రైతాంగానికి అండగా నిలబోయేది నేను అని చెప్పంటున్నా. రైతాంగం, రైతు కూలీలు, యువత అని చెప్పంటున్నాను. దయచేసి మరి నాకు జీవితంలో ఏదైతుందో మరి కాంగ్రెస్ పార్టీ నాకున్న అనుభవం దృష్ట్యా మొన్నటి శాతం ఎన్నికల్లో ఆశయాలు పెద్ద పొందలేదు. అయినప్పటికీ కూడా నా అనుభవాన్ని ఇటు పార్టీ పరంగా కానీ ప్రజాక్షేత్రంలో వినియోగించుకోవాలనే ఒక భావనతోని గౌరవ ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం సంప్రదింపులు చేసి నాకు ఇలా నిజామాబాద్ పార్లమెంటు నుండి అభ్యర్థి పోటీ చేసే అవకాశం కల్పించినందుకు ఎవరి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, ముఖ్యంగా మీ అందరి ఉత్సాహం చూస్తుంటే దాదాపు ఒక ఇరవై వేలు వచ్చి ఉంటారు. ఇరవై వేలు మనిషికి యాభై ఒకటి ఎంత అయితే, ఇరవై వేలు యాభై ఎంత అయితే పది లక్షలు. ఇవాళ ఈ సమావేశానికి వచ్చిన ఇరవై వేల మంది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు అందరం కూడా ఒక్కొక్కరు ఒక యాభై ఓట్లు వేపిస్తే మన ప్రత్యర్థి పార్టీలు డిపాజిట్ దక్క డిపాజిట్ దక్క అని చెప్పంటాను. యావత్ తెలంగాణ రాష్ట్రంలో చెప్పంటూ నేను పదిహేడు పార్లమెంట్ స్థానాలలో అత్యధిక మెజార్టీతో కాంగ్రెస్ పార్టీ గెలవబోయే స్థానం నిజామాబాద్ కావాలని చెప్పని ఆ కూడా దీక్షతోని అందరు కృషి చేయాలని కోరుతూ.